హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఈ సంక్రాంతికి ఇలాంటి స్టైల్లో మిక్చర్ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా స్పైసీగా అండ్ టేస్టీగా ఉంటుంది. ఇంకా నాకు మా మామయ్య చెప్పిన స్టోరీ ఏంటంటే, అందరూ ఎగతాళి చేస్తున్నారు అని, లేకుంటే వాళ్ళు ఏదో బ్యాడ్ కమెంట్స్ పెడతారా అని నువ్వు ఆపేసే బదులైతే ఇప్పుడే ఆపేసి అసలు వీడియోలే పెట్టకు. చుట్టూ ఉండే వాళ్ళ గురించి ఆలోచించకుండా నీకంటూ ఒకటి ఉండాలి అని నువ్వు ట్రై చేసేటప్పుడు నీది నువ్వు చెయ్యి అని చెప్పాడు. దానికి ఒక స్టోరీ కూడా చెప్పాడండి. మన చిన్నతనం నుంచి ఏదో ఒక క్లాస్లో ఈ స్టోరీ అయితే మనకి వస్తుంది. అదేనండి, ఒక గాడిద, ఒక భర్త, ఒక భార్య ఒక గాడిదని తీసుకొని ఒక దారెంబడి నడుస్తూ వెళ్తూ ఉంటారండి. అప్పుడు చుట్టూ ఉండే వాళ్ళు ఏమంటారంటే, అబ్బా ఇద్దరు మనుషులు తెలివి తక్కువ వాళ్ళు గాడిదని పెట్టుకొని కూడా నడుచుకుంటూ వెళ్తున్నారు అంటారు. ఇంకా వాళ్ళ మాటలు విని వాళ్ళ భార్యని గాడిద పైన ఎక్కించి నడుచుకుంటూ తీసుకెళ్తాడండి. ఇంకొందరు ఏమంటారంటే, చూడు భార్యని గాడిద మీద ఎక్కించాడు, భార్య మాటలు వినేవాడు వీరు ఒక చేతగానోడు అంటారు. అనగానే భార్యని దించేసి ఆయన గాడిద పైన ఎక్కి వెళ్తూ ఉంటాడండి. అప్పుడు ఇంకొందరు ఏమంటారంటే, చూడండి ఆడపిల్లని నడుచుకుంటూ తీసుకెళ్తున్నాడు, వాడేమో గాడిద మీద ఎక్కాడు, వాడేం మనిషి అంటారు. అలాగా మనం ఏది చేసినా ఏదో ఒకటి అనేవాళ్ళు అంటూనే ఉంటారండి. మన ప్రపంచాన్ని మనం సంతోషపెట్టలేము. మనకి మన మనసుకి సరైంది అనిపించినప్పుడు మనకి నచ్చిన పని మనం చేసుకుంటూ వెళ్ళడంలో తప్పులేదండి.
నిజమే కదండి, మనం ఏది.
చేసినా ఎగతాళి చేసేవాళ్ళు చేస్తారు, అనేవాళ్ళు అంటారు. అది పట్టించుకోకుండా చేయాలి.